విద్యార్థులకు హిందూ ధర్మంతో పాటు చక్కని విద్యను అందించడంలో జమ్మికుంట విద్యారణ్య ఆవాస విద్యాలయం పేరుగాంచింది. పచ్చని ప్రకృతి మధ్య విద్యార్థులకు ఉత్తమ విద్యను అందిస్తుంది. ఇన్నాళ్లు ఆవాసంలో కేవలం అబ్బాయిలకే హాస్టల్ వసతి ఉండడంతో అమ్మాయిలు ప్రతిరోజు స్కూల్కొచ్చి పోయేవారు. ఇప్పుడు అమ్మాయిలకు ఆ ఇబ్బంది లేకుండా పోయింది. ఆవాసంలో బాలికల వసతి గృహాల అందుబాటులోకి వచ్చింది. నూతనంగా ఏర్పాటు చేసిన బాలికల వసతి గృహ ప్రారంభోత్సవానికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా బండి మాట్లాడుతూ శిశు మందిరాల్లో చదువుకునే అదృష్టం అందరికీ రాదన్నారు. ఎక్కడ బాంబు పేలినా దానికి మూలకారకుడు మదర్సాలో శిక్షణ పొందిన వ్యక్తే ఉంటాడని, కానీ ఇప్పుడు మారుతున్న పరిస్థితుల నేపథ్యంలో దాతల సహకారంతో శిశు మందిరాలు నడిపించవలసిన అవసరం వచ్చిందన్నారు. పూర్వ విద్యార్థుల సహకారాల వల్లే శిశు మందిరాలు అభివృద్ధి చెందుతున్నాయని, శిశు మందిరాల కోసం విదేశాల నుంచి నిధులు రావన్నారు. కార్పొరేట్ విద్యా సంస్థలు కేవలం ర్యాంకుల కోసం పాటుపడతాయని, శిశు మందిరాల్లో మాత్రం ఆచార సాంస్కృతిక సాంప్రదాయాలు అలవర్చుకుంటారన్నారు. శిశు మందిరాల అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయన్నారు.
ఇంతకుముందు చెప్పిన స్కూల్ అమ్మాయి, నేను 6th వరకు శిశుమందిర్ చదువుకున్నా సార్. మరి మా స్కూల్లో మా ఉపాధ్యాయులు ఏం చేశారు? మాకు మా ఆచార్యులు మా ఉపాధ్యాయులు ఏం చేశారు? భరతనాట్యం చేస్తే వీళ్ళేమో డిస్కో డాన్సులు నేర్పబట్టే. మనకి ఏ గొప్ప? నాకు భరతనాట్యమే గొప్ప సార్. మా ఆచార్య చెప్పిండు, భరతనాట్యం తప్ప వేరే నాట్యాలు చేయకండి, డిస్కో డాన్సులు చేయొద్దు, మీరంతా అమ్మవారి స్వరూపులు, అందుకే భరతనాట్యం చేస్తున్నారు సార్. మైకులో చెప్తే మిగతా స్టూడెంట్స్ అందరు చప్పట్లు కొట్టి అబ్బా మేము ఎందుకు శిశుమందిరం చదువుకోలేకపోతుంది అని బాధపడ్డారు. కానీ శిశుమందిరంలో చదువుకునే అవకాశం అందరికీ రాదు. నేనైతే అదృష్టవంతురాలు, అదృష్టవంతులు, మీరు అంతా అదృష్టవంతులు మీ అందరూ కూడా. ఎందుకంటే నేను కూడా ఇదే శిశుమందిరం చదువుకున్నాను. నేను వీళ్ళకన్నా కింద కూర్చున్నా, వైయక్తిక వాడటోని, ఉదయం శాఖ పోయేటోని, వైయక్తిక వాడటోని, మన గుడి పోయేటోళ్ళం, ఉపన్యాసం ఇచ్చేవాళ్ళం, అన్ని రకాలుగా ఘోష్ నాకు ఆనకచ్చు, శంకవచ్చు, వీణ అన్ని వచ్చిన.